అదేమిటమ్మా?
పాములకు పాలు పోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లి ఉన్నా, పెళ్లి లేని పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు చేసి ఉన్నా, ఉగ్గులేని పసిబిడ్డలకెల్లా ఉగ్గుదానములు చేసి ఉన్నా, గుంతలు చూసి చెరువులు తవ్వించిన, మిట్టలు చూసి బావులు తవ్వించిన, కాశీ నుండి రామేశ్వరం వరకు చలువ పందెలు వేయించి ఇటువంటి దాన ధర్మములు ఎన్ని చేసి ఉన్నాను గాని నాకు ఆడబాల సంతానం లేదు కదా బాబు.
సరే. అవును. సరే. అవును. ఆహా. అవును. అవును. ఆహా. ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు తలారి.
మో పాములకు పాలు, చీమలకు చక్కెర, ఇటువంటి దాన ధర్మాలు చేస్తే బిడ్డలు పుడతానేది ముందు కాలము.
ఇప్పుడు ఎట్లా బాబు?
రెండు వేల ఇరవై నాలుగు ట్రెండ్ మారింది. అట్లా కాదు. పొద్దు గుంకాలకు మగవాళ్ళకు ఐవాడ్స్ ఒక క్వార్టరు, ఒక గలాసు, రెండు వాటర్ ప్యాకెట్లు, చికెన్ పకోడా నూరు గ్రాములు ఆ తొట్టికి ఆ పక్క చేరిస్తే ఆటోమేటిక్గా బిడ్డలు పుట్టేస్తారు.
అలాంటి బిడ్డలు నాకు అవసరం లేదు బాబు.
ఏ అర్జెంటా?
దేవుని వారని అర్జెంటుగా బిడ్డ కావాలా బాబు.
దేవుని వరానా?
అవును తల్లారి.
అలాగైతే మీ ఇల్లెలుపు దేవుడెవరమ్మా?
మా ఇలవేల్పు కదిరి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదు.
అవును కదా.
మీ మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మరిచినందుకు ఏమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైన బాబు తలారి, బాబు తలారి, నీ ఉపాయం చాలా చక్కగా ఉన్నది బాబు.
అమ్మా. అవును.
అలాగే ఇట్టి మాటలు మా రెడ్డి వారికి తెలిపి తర్వాత కదిరి కోయల పట్టణానికి బయలుదేరి వెళ్దాం బాబు.
ఆహా. అంటే మీరు ఎక్కడన్నా పాలంటే ఇంటికాడ చెప్పేసి పాలా?
అవును తలారి.
మంచి పద్ధతులే.
ఏం బాబు
ఆహా, మంచి పద్ధతి.
నువ్వేమో చింతపోతున్నావు ఏం బాబు?
మా ఇంట్లో అట్లా కాదమ్మా, ఊరంతా సుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెండ్లాము.
మరి ఎలా?
ఏమన్నా మాట్లాడితే ఎగిరి రొమ్ముని దడుతుంది. ఇంకా రొంపులేలా అంటే వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఉంటే సన్నోళ్ళు సన్న, పెద్దోళ్ళు పెద్ద అట్లా.
సన్నవారి బుద్ధులు సన్నగానే ఉంటాయిలే బాబు.
అవునమ్మా.
నీకేం కోపం రాదా మీ పెళ్ళాం పైన?
వస్తుందేమో, మూసుకొని ఉండేదే.
మూసుకొని ఉండక
అబద్ధం కాదు కా, నిజమే. ఏమన్నా మాట్లాడితే నువ్వెంత అంటే నేనెంత, ఈరొడ్డం అంటే శరీరార్థం. ఇంకేమా?
మంచి పెళ్ళాం అయితే నీకుండేది.
సరే అమ్మా.
సరే బాబు, అలాగే మరి వారు అంటే అద్దాల మేడకు వెళ్దామా?
అలాగనే పోదామమ్మా.
అలాగే వెళ్దాం బాబు. ఆహా, పదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ. ఆ సరిగమ పదనిసా, ఆ సరిగమ పదనిసా, ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు పదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ.
ఏ డాన్స్ బాబు?
జోరుగా.
సరే, ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
పిలిపించు పిలిపించు బాబు.
అప్పరెడ్డి గారు ఈ పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు. పెట్లో పెట్లో అందరు రకలాడుతా అంటే గుడ్డ కింద గోవిందులు పెట్టుకుంటాను నేను జరకంటే అమ్ముంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్ముండదు, మీకు ఎట్లా పెట్ల పుట్టేదే?
కొంచెం పాడే వరకు ఉండలేవేమరు నువ్వా?
నన్ను నమ్మరు.
నిన్నే నమ్మేదా?
ఏటికన్నా పిలుచుకుపోదాం అనుకుంటే
ఏం అవసరం, మేము ఉండాము వెనక ముంటే.
మంచిది పా. పదవమ్మా ముందు నీవే పదవమ్మా, నిజ మురుగు నచ్చల ముద్దుగుమ్మా.
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మొగుడు మెచ్చిన ముందు గుమ్మ.
నీవో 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 పదవమ్మా.
బాబు తలారి, ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అదేమిటమ్మా? అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఎక్కడ?
అద్దో
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నారు కదా మా ప్రాణేశ్వరుడు.
ఆనందంగా ఉన్నాడేమే.
ఏమి తలారి,
సైన్ ఉంగరం నలభై వేలకు పెట్టేసిండు. అది
గుడ్లో పెట్టుకున్నాడా?
చెప్పమని నిన్న.
చెప్పకూడదా?
ఆహా ప్రాణేశ్వరా, ఆహా అట్ల నాద నాదనా ప్రణనాదాన ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు.
అయ్యో నాద నాద గారు
గోవిందా దండమండి పదివేల దండము నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గోవిందా అందమైన మీ పాదములకు వందనాలు చేతువా.
కింద పడిపోయినాడా? నేనా నేనేమనలా, ఆ అప్ప వచ్చిన అమ్మ వచ్చింది చూడు.
ఎవరు నన్ను తప్పింది?
నేను కాదు పోవు
ఇంకెవరు?
గ్యాలేమో
నాకేం దయ్యం ఉందేమిరా?
ఏమో అక్కగారి పైకి వస్తారు, వాళ్ళతో కోండ్లకు పోయి ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారా.
నాకు అట్లాంటివి ఏం లేవా?
సరే అయితే.
బామ్మా,
ప్రాణేశ్వర
మరి పిలిపించినంత మాత్రమున నాతో ఒక ఆట ఆడు, ఒక పాట పాడు, ఒక నాట్యం ఆడిన నా మనసు చాలా పరవశించిపోయింది కదా.
మాత్రమున అలాగే ప్రాణేశ్వర, అలాగే నాదా.
ఒక పాట పాడి నాట్యం ఆడు బామా.
ఆహా, రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది, ఆ పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది. కోడె దాటి ఓలె వయసుకు బుసో పెడుతున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది. కోడె దాటి ఓలె వయసుకు బుసో పెడుతున్నది.
అవును బామా.
సొగసైన బిగువైన, సొగసైన బిగువైన నాదే నాదే రివ్వున సాగే యౌవనమేమన్నది, ఆ పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆ నా రూపం విరజాజుల పువ్వులెవలె ఉన్నది. నా నడక ఆ నా రూపం విరజాజుల పువ్వులెవలె ఉన్నది. నా నడక సెలయేరుల అలలె ఓలె ఉన్నది. నేనన్నది సొగసైన బిగువైన, సొగసైన బిగువైన నాదే నాదే రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది, ఆ పదే పదే సవ్వడి చేస్తున్న.
ఆ నీలి నీలి మప్పులనే మేలి ముసుగు వేదున, తారలనే దూసి దూసి దండలుగా నేనన్నది కాలేదని, నేనన్నది కాలేదని ఏది ఏది రెవ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది ఆ పదే పదే సవ్వడి చే.
నీ నాట్యంతో నా మనసు చాలా ఆనందపడినది కదా.
అవును కదా ప్రాణేశ్వర,
మరి ఇంత సభకు నేను పిలిపించినంత మాత్రం నీ మధ్యలో సందేహం కలుగుతున్నదా భార్య?
అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
మరి అలాగే చెప్తాను, ఆలకించండి. భామ వినువే బంగారు కోమాలి భామ కొండమ్మ, నా భార్య కొండమ్మ.
అదేమిటి ప్రాణేశ్వర?
అయ్య నాది పలుకులు ఆలకించవే భామ కొండమ్మ, నా భార్య కొండమ్మ.
అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
ఈ ఊర్లో నెట్వర్క్ సరిగ్గా రాదు, మళ్ళీ పొద్దున్నే చేయమని చెప్పలేదు నేను. చెప్పిన మాట ఏమో నా తనలాజా. ఓ నీకే ఫోనా?
ఏ ఏమంటే నా సార్ టవర్ అందిందిలే.
మీ అత్తోళ్ళు సైన్యం ఉంగరం ఎప్పుడు తెస్తాడు అడుగు అంటాను.
నేను ఇంకేమో ఇంటికాడేమో నైఫినరం నేను చచ్చిపోతా అంటే ఇటుకొచ్చినాడు.
నీ గుడ్లో పెట్టుకున్నావా? నీ గుడ్లో పెట్టుకుంటివా? మా అమ్మోళ్ళు పెండ్లికి తెచ్చిండ్రి.
గుడ్లే పెట్టుకున్నా,
మూడు దినాలు కదా నీ గుడ్లో పెట్టుకున్నావు.
బీరువాళ్ళ గుట్టల్లో పెట్టినాడని చెప్పి
గుడ్లలో పెట్టినా.
గుడ్లు గోవలో పెట్టి అడా.
బామా ఆరు మంది కొడుకుల సంపద మనకే కలిగానే నా భార్య కొండమ్మ. ఓయ్ ఆరు మంది కోడాల సంపద మనకే కలిగానే నా భామ కొండమ్మ. అయ్యో నూటి ఎనిమిది మేటి బలగాలు మనకే కలిగారే భామ కొండమ్మ.
అవును కదా ప్రాణేశ్వర.
సకల సకల సంతోషముతో నా పాలన చేసేదము, పరిపాలన చేసేదము.
అవును ప్రాణేశ్వర.
బామా కొండమ్మదేవి.
అదే.